Adilabad జిల్లా ఇచ్చోడ మండల కేంద్రంలో స్థానిక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన రెండు సాధారణ గ్రామ పంచాయతీ ఎన్నికల డిస్ట్రిబ్యూషన్ కేంద్రాన్ని పరిశీలించి రిటర్నింగ్ ఆఫీసర్లకు, పీఓలకు, ఎన్నికల విధుల్లో పాల్గొననున్న ఉద్యోగులకు పలు సూచనలు చేసిన జిల్లా కలెక్టర్ రాజర్షి షా. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏమైనా సందేహాలుంటే ఇక్కడ ఉన్న మాస్టర్ ట్రైనర్లు మీ సందేహాలను నివృత్తి చేస్తారని, ఈసారి ప్రశాంతంగా వంద శాతం పోలింగ్ జరగాలని కోరుకుంటున్నట్లు ఈ ఎన్నికల విధుల్లో ఉన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలను తెలిపారు. ఈ కార్యక్రమంలో నోడల్ అధికారులు S C corporation E D Manohar, Ichoda M P D O Nagam Naresh Ramarao, Ichoda incharge M R O Ramesh తదితరులు పాల్గొన్నారు.
On the back of the ballot paper, not on the counter file. అది ఒకటి ఇన్షూర్ చేసుకోండి. కౌంటర్ ఫైల్ కి మళ్ళీ అక్కడ కౌంటర్ ఫైల్ వెనకాల మీరు ఆ ఓటర్ ఎవరైతే ఉన్నారో ఓటర్ సంతకం కానీ లేదు వాళ్ళ థంబ్ ఇంప్రెషన్ కానీ కూడా తప్పకుండా తీసుకోవాలి. అవి అన్ని ప్రాసెస్ కూడా మీకు తెలుసు. బట్ ఇక్కడ మేజర్ గా అంటే ఈ డౌట్స్ ఏమైనా ఉంటే డౌట్స్ దయచేసి క్లియర్ చేసి వెళ్ళండి. బ్యాలెట్ బాక్సెస్ కి ఒక్కసారి హ్యాండ్స్ ఆన్ ట్రైనింగ్ కానీ హ్యాండ్స్ ఆన్ ఎక్సర్సైజ్ కానీ చేసి వెళ్ళండి. మీరు పొద్దున కొందరు వచ్చిన వారికి కూడా మళ్ళీ ఇక్కడ టిఫిన్ కూడా ఏర్పాట్లు చేశారు. ఇప్పుడు లంచ్ కూడా మీకు ఏర్పాట్లు చేయడం జరిగింది. అన్ని పర్ఫెక్ట్ గా అయి రేపు దయచేసి ప్రశాంతంగా ఎన్నికల చేయాలి. ఓటర్స్ కి ఫెసిలిటేట్ చేయడానికి బయట హెల్ప్ డెస్క్ కూడా ఉంటాయి. పంచాయత్ సెక్రటరీ కానీ బిఎల్ఓ కానీ అక్కడే కూడా ఉంటారు. సో వారికి కూడా ఫెసిలిటేట్ చేసి హండ్రెడ్ పర్సెంట్ అంటే యాజ్ ఫార్ యాజ్ పాసిబుల్ మనం హండ్రెడ్ పర్సెంట్ పోల్ పర్సెంటేజ్ కూడా ఆ, అది రీచ్ అవ్వాలి మీ అందరికీ కూడా కోరుతున్నాము. మరి ఆధ్వర్యంలో మీరు కౌంటింగ్ కూడా టూ ఓ క్లాక్ స్టార్ట్ చేసి మళ్ళీ as early as possible counting complete చేసుకొని ఆఫ్టర్ the counting ఉప సర్పంచ్ ఎన్నికల కూడా వెంటనే స్టేజ్ టూ ఆరో నోటీస్ ఇచ్చిన తర్వాత అవి కూడా చేస్తారు. దానికి కూడా మీ అందరూ కూడా సహకారం అవసరం పడతాయి. దయచేసి ఒకటి ఈ రిపోర్ట్స్ కూడా మాకు చాలా అవసరం ఉంటాయి. సెవెన్ ఓ క్లాక్ తర్వాత nine o'clock, eleven o'clock, one o'clock, two o'clock ఈ ఏవైతే రిపోర్ట్స్ ఉన్నాయో సో మీ నుంచి మళ్ళీ సెక్టర్ ఆఫీసర్స్ కలెక్ట్ చేసి మళ్ళీ ఇక్కడ ఎంపీడీఓకి ఇచ్చిన తర్వాత మళ్ళీ మనం టీ పోల్లో డేటా ఎంట్రీ కూడా చేయాల్సిన ఉంటుంది. ఆ రిపోర్ట్ సంబంధించిన కూడా రేపు సహకరించండి. కొంత అక్యురేట్ రిపోర్ట్ ఇస్తేనే మనం టీ పోల్లో కరెక్ట్ రిపోర్ట్ ఇవ్వగలుగుతాము. అది చాలా ఇంపార్టెంట్. సో ఆ రిపోర్ట్ అక్యురసీ కూడా మెయింటైన్ చేసుకుంటూ అన్ని కూడా ట్రాన్స్పరెంట్ మేనర్లో, ఫ్రీ అండ్ ఫేర్ మేనర్లో, with neutrality and with impartiality అవి మీరు అందరూ కూడా రేపు కండక్ట్ చేయాలి మీ అందరికీ కోరుతూ మీ అందరికీ కూడా all the best, best wishes and see that you conduct the elections in a free, fair and peaceful manner. Thank you.